గారికి కమిటీ వారి చిరు సత్కారం. బద్వేల్ కిరణ్ గారికి కమిటీ వారి చేత చిరు సత్కారం జరుగుతుంది.
శ్రీనివాసరావు గారు శ్రీనివాసరావు గారు నా కళను ప్రోత్సహిస్తూ ఒక ఐదు వందలు ప్రజెంట్ చేశారు. వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లానే ఇటువంటి కళారూపాలని వారు ఎన్నో దిగ్విజయంగా జరిపించాలని మనసా వాచా కర్మన కోరుకుంటూ వారికి ఆర్థిక బలం, ఆరోగ్య బలం భగవంతుడు ఎల్లవేళలా వారికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బద్వేల్ కిరణ్ గారికి మన కమిటీ శ్రీనివాసరావు గారు చిరు సత్కారం చేస్తున్నారు. దుశ్శాలువ మరియు జ్ఞాపిక. తదుపరి నాటకం ఎంతో ఆశాంతంగా చక్కగా ప్రశాంతంగా కూర్చుని నాటకం చూస్తూ వారణాసి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా మన
కళాకారులు, కళా పోషకులు శ్రావల శ్రీనివాస్ శర్మ గారు, పెద్దలు సురేష్ శర్మ గారు నాకు చిరపరిచయులు.
హలో హలో హలో
వారు కళాభిమానంతో ఐదు వందల రూపాయలు కానుక చదివించారు. ఆ సరస్వతి మాత సర్వేశ్వరుడు వారిని వారి కుటుంబాన్ని అష్టైశ్వర్య భోగాలకు ఇచ్చి కాపాడమని మనస వాచ కర్మ ప్రార్థిస్తూ వారికి కళాభిమానం తెలియజేసుకొనిచున్నాను.
బాబు వెనక్కి కూర్చున్నటువంటి ప్రేక్షకులందరూ ముందు రండి.
సార్ రేవతి ఒకటి వేయండి సార్.
ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా వెనక్కి కూర్చున్నటువంటి వాళ్ళు ముందు కుర్చీల్లోకి వచ్చేసేయండి స్వామి. జనం కనపడితేనే కళాకారుడికి ఉత్సాహం ఉండేది. మీరు ఎక్కడెక్కడో కూర్చుంటే కుదరదు, మీరంతా ముందుకు రండి. ఇక నుంచి జరిగే సీన్ బాగుంటుంది, బాగా గట్టిగా చూడొచ్చు. మీరందరూ కూడా పొద్దు నుంచి చూస్తున్నటువంటి నాటకం వేరు, ఈ వారణాసి సీన్ నుంచి నాటకం వేరు.
హలో
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. వారణాసి పాత్ర మన జూనియర్ డివి సుబ్బారావు గారు స్టేజ్ మీద రాబోతున్నారు.
ఓలేరు వాస్తవ్యులు పెద్దలు అన్నయ్య గారు కళాభిమానులు, కళాకారులు, కళాపోషకులు కేశవులు అన్నయ్య గారు కళాభిమానంతో ఐదు వందల రూపాయలు కానుక చదివించారు. ఆ భగవంతుడు వారిని వారి కుటుంబాన్ని అష్టైశ్వర్యములు ఇచ్చి కాచి కాపాడమని మనసా వాచా కర్మను ప్రార్థిస్తున్నాను.
అయ్యయ్యో అయ్యయ్యో, అనిత్యమైన ఈ ప్రాణముపై, అశాశ్వతమైన ఈ దేహముపై మానవుడికి ఎంతటి ఆశ, ఎంతటి తపన. బొందిలో ప్రాణం ఉండునంత వరకు, ఈ బొందిలో ప్రాణం ఉండునంత వరకు ఇది నాది అది నీది అని భ్రమించుచు భవిష్యత్తుపై మానవుడు ఎన్నో కలలు కంటున్నాడు. కానీ అంతము లేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికి, అంతము లేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సొంత ఎరుంగరో. ఆ బాటసారులే బాటసారులే కాంతలు పుత్ర పౌత్రులు బాటసారులే, కాలము తీరిన జీవి. మహానుభావులు ఈనాడు శ్యామసుందరరావు గారు అలాంటి ఎందరెందరో కాలము తీరిన జీవులు జీర్ణమౌ బంత విధంబున, జీర్ణమౌ బంత విధంబున సమసిపోవుట సత్యము. నిత్య దేహము జీవి వదలిపోవుట సత్యము. అంతము లేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సొంత ఎరుంగరో. ఆ జీవితమే ఒక నాటకము, జీవితమే ఒక నాటకము, జగమంతా ఒక బూటకము, జగమంతా ఒక బూటకము, జీవితమే ఒక నాటకము బూటకము. పుట్టుట నిజము పోవుట నిజము, మహానుభావులు శ్యామసుందరరావు గారు, అలాంటి వారందరూ పుట్టుట నిజము, పోగుట నిజము, జగమంతా ఒక బూటకము, జగమంతా ఒక బూటకము, కనిపించేది నాటకము, కనిపించేది నాటకము, జీవితమే ఒక నాటకము, జగమంతా ఒక బూటకము, జగమంతా ఒక బూటకము, జీవితమే ఒక నాటకము, బూటకము, నాటకము. ఈ జగమంతా ఒక బూటకము.